ఏపీ లిక్కర్ స్కామ్ లో ED సోదాలకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. హైదరాబాద్ లోని ఎనిమిది ప్రాంతాల్లో ED అధికారులు తనిఖీలు చేశారు. దేశవ్యాప్తంగా ఇరవై ప్రాంతాల్లో ED తనిఖీలు కొనసాగిస్తోంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడుతో పాటు కర్ణాటక, ఢిల్లీలో కూడా ED అధికారులు సోదాలు చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. హైదరాబాద్ లోని ఎనిమిది ప్రాంతాల్లో ED అధికారులు తనిఖీలు కొనసాగుతున్నాయి. ఏపీ లిక్కర్ స్కామ్ లో ED సోదాలు ఇవి హైదరాబాద్ లోని ఎనిమిది ప్రాంతాల్లో ప్రస్తుతం కొనసాగుతున్నాయి. దేశవ్యాప్తంగా ఇరవై ప్రాంతాల్లో ED తనిఖీలు చేస్తోంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడుతో పాటు కర్ణాటక, ఢిల్లీలో కూడా సోదాలు చేస్తున్నారు ED అధికారులు. ఎస్, ఈ బ్రేకింగ్ కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా T V nine bureau chief Vijay live లో జాయిన్ అవుతున్నారు. విజయ్, ఏపీ లిక్కర్ స్కామ్ హైదరాబాద్ లో సోదాలు ఎనిమిది చోట్ల సోదాలు అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? ఇప్పటివరకు ఏమేం బయటపడ్డాయి ఈ సోదాల్లో?
దాదాపు ఆంధ్రప్రదేశ్ ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించిన విచారణ ED ప్రారంభించింది. దాంట్లో భాగంగా మొత్తం దాదాపు ఐదు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీ దాదాపు ఈ ఐదు రాష్ట్రాల్లో ఇరవై ప్రదేశాల్లో సెర్చెస్ కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి కూడా చాలా చోట్ల హైదరాబాద్లో కూడా కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన ED వెళ్ళినట్టుగా ముందు నుంచి చెప్పారు. కానీ ఇప్పుడు ED నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే ED మొత్తం ఫోకస్ చేసింది ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం పైన ED ఫోకస్ చేసి ప్రస్తుతం ఇరవై ప్లేసెస్లో ఇరవై టీమ్స్ రైడ్ చేస్తున్నాయి. దీంట్లో ఏపీ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా పిఎంఎల్ఏ ఏదైతే ఫెమా కావచ్చు, పిఎంఎల్ఏ చట్టాలను ఉల్లంఘించి మనీ లాండరింగ్ జరిగింది అనేది అయితే ప్రూవ్ చేసే ప్రయత్నంలో భాగంగా ED ఈరోజు పెద్ద ఎత్తున ఏకకాలంలో ఇరవై చోట్ల సోదాలు చేస్తుంది. ఏపీ లిక్కర్ స్కామ్స్కి చెందినటువంటి నిందితుల ఇళ్లతో పాటుగా ఎవరైతే దీంట్లో నకిలీ ఇన్వాయిస్లు క్రియేట్ చేసి దాదాపుగా ఫేక్ ఇన్వాయిసెస్ ద్వారా ఈ కిక్ బ్యాక్ రూపంలో డబ్బులు ఎక్కడైతే ట్రాన్సాక్షన్ జరిగిందో వాటిపైన ప్రధానంగా ఫోకస్ చేసినట్టుగా ED చెప్తుంది. దాంట్లో భాగంగానే మొత్తం లిక్కర్ లిక్కర్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి చాలామంది కార్యాలయాలు, వాళ్ళ ఆఫీసులో కూడా ప్రస్తుతం ED సెర్చ్ చేసింది. దాంతోపాటు నిందితుల ఇళ్లలో కూడా ED వెళ్ళింది. దాదాపు ఐదు రాష్ట్రాల్లో ఇరవై చోట్ల ఇప్పటికీ సెర్చెస్ ప్రారంభమయ్యాయి. రేపటి వరకు కూడా ఈ సెర్చెస్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఏపీ లిక్కర్ కేసులో ఇప్పటికే సిట్ దర్యాప్తు ఒకవైపు జరుగుతున్న సమయంలోనే ED కూడా ప్యారలల్ ఇన్వెస్టిగేషన్ చేసింది. గతంలో సిట్ నుంచి ఏపీ లిక్కర్ స్కామ్ ఎఫ్ఐఆర్తో పాటుగా కొంతమంది నోటీసులు ఇచ్చి కూడా ED విచారించింది. ఇప్పుడు ప్రస్తుతం మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ లిక్కర్ కేసుకు సంబంధించిన దాంట్లో ఈ ఫేక్ ఇన్వాయిసెస్ ఎక్కడైతే క్రియేట్ చేశారో, కిక్ బ్యాక్ రూపంలో ఎక్కడికైతే డబ్బులు వెళ్ళాయో వాళ్ళ కార్యాలయాల్లో, వాళ్ళ నిందితుల ఇళ్లలో మాత్రం ప్రస్తుతం ED సోదాలు అయితే కొనసాగిస్తున్నారు.
రైట్.